ఈరోజు మన కిచెన్లో ఉసిరికాయతో రైస్ని ఎలా చేయాలో చూద్దాము. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న ఈ ఉసిరికాయతో ఇలా ఒకసారి రైస్ చేసి చూడండి, చాలా బాగుంటుంది. మరి లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దామా? ముందుగా ఒక కప్పు వరకు బియ్యాన్ని తీసుకోవాలి. రెగ్యులర్గా ఇంట్లో మనం ఏ బియ్యాన్ని అయితే యూజ్ చేస్తామో ఆ బియ్యాన్ని తీసుకొని బియ్యాన్ని 1కి 2 సార్లు శుభ్రంగా కడిగి ఒక కప్పుకి 2 కప్పుల వరకు వాటర్ని వేసుకొని ఉడికించాలి. వీలైతే బియ్యాన్ని ఒక గంట సేపు నానబెట్టి ఉడికించుకుంటే రైస్ అనేది పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇక్కడ ఆల్రెడీ బియ్యాన్ని ఒక గంట సేపు నానబెట్టానండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఉడికించుకుందాము. ఇప్పుడు 5 నుండి 6 వరకు పెద్ద ఉసిరికాయలని తీసుకోవాలి. అదేనండి రాతి ఉసిరికాయలు, కొండ ఉసిరికాయలు అంటారు కదా, వాటిని 5 నుండి 6 వరకు తీసుకొని శుభ్రంగా కడిగి నీడన ఆరబెట్టుకోవాలి. నేను ఆల్రెడీ ఇలా ఆరబెట్టి తీసుకున్నాను. ఇప్పుడు వీటిని చూపించిన విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. పైన ఏదైనా డస్ట్ పార్టికల్స్ ఉంటే మనం క్లీన్ చేయడం వలన డస్ట్ పార్టికల్స్ అన్నీ పోతాయి. ఇలా చూపించిన విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మనం తీసుకున్న 300 గ్రాముల రైస్కి 5 నుండి 6 ఉసిరికాయల వరకు సరిపోతాయి. మరీ పులుపు ఎక్కువగా తినేవారు మరొక ఉసిరికాయని ఎక్స్ట్రాగా వేసుకోవచ్చు. వందల రోగాలని దూరం చేస్తూ ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న ఉసిరికాయని ఈ విధంగా చేసుకొని తింటే రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం. మరి మీరేమంటారు? ఎక్కువ పోషకాలు పోకుండా హెల్దీగా ఇలా సంవత్సరానికి ఒక్కసారి చేసుకున్న ఇయర్ అంతా ఎనర్జీగా ఉంటారు. ఇలా ముక్కలన్నీ కట్ చేసుకున్న తర్వాత వీటిని మిక్సీ జార్లోకి వేసుకుందాము. మనం కట్ చేసుకున్న ఉసిరికాయ ముక్కలు మరీ చిన్నగా కాకుండా అలాగని మరీ పెద్దగా కాకుండా మీడియంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుంటే మిక్సీ పట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇలా ఉసిరికాయ ముక్కలని వేసుకొని కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా చూపించిన విధంగా బరకగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న దానిని పక్కన పెట్టుకుందాము. అలానే కట్ చేసుకున్న కొన్ని ఉసిరికాయ ముక్కల్ని కూడా పక్కన పెట్టుకుందాము. ఈలోపు రైస్ కూడా ఉడికిందా లేదో చూద్దాము. రైస్ని ఈ విధంగా పొడి పొడిలాడుతూ ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకుంటే మనం చేసుకునే రెసిపీ అనేది పొడి పొడిలాడుతూ చాలా బాగా వస్తుంది. ఇలా ఉడికించుకున్న రైస్ని ఒక పక్కన పెట్టుకుందాం. ఉసిరికాయ రైస్కి తాలింపు రెడీ చేసుకుందాము. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోవాలి. మనం చేసుకుంటున్న ఉసిరికాయ రైస్కి ఆయిల్ తక్కువగానే పడుతుంది. సో 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత దీనిలోకి 3 స్పూన్ల వరకు పల్లీలను వేసుకొని వేగించుకోవాలి.
వీలైతే ఈ స్టేజ్లో కొద్దిగా జీడిపప్పు పలుకులు వేసి ఫ్రై చేసుకోవచ్చు. ఇలా వేగించుకున్న తర్వాత దీనిలోకి అర స్పూను వరకు ఆవాలు, కొద్దిగా జీలకర్ర, పావు స్పూన్ వరకు మినప్పప్పు, ఒక ఎండుమిర్చిని ఇలా కట్ చేసి వేసుకోవాలి. అలానే 2 స్పూన్ల వరకు శనగపప్పును వేసి ఫ్రై చేసుకోవాలి. మనం వేసుకున్న ఆవాలు శనగపప్పు మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలోకి ఒక పచ్చిమిర్చి వరకు ఇలా చూపించిన విధంగా ముక్కలుగా కట్ చేసి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చిని ఇష్టపడేవారు మరొక మిర్చిని కట్ చేసి వేసి ఫ్రై చేసుకోవచ్చు. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా కట్ చేసుకున్న ఉసిరికాయ ముక్కలు, పావు స్పూను వరకు పసుపు, అలానే కొద్దిగా ఉప్పు, ఒక రెబ్బ వరకు కరివేపాకును వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ కరివేపాకు వేసిన క్లిప్ మిస్ అయిందండి. సో కరివేపాకును కూడా వేసుకొని స్లో టు మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మనం గ్రైండ్ చేసుకున్న ఉసిరికాయని వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న ఉసిరికాయని వేసుకోవడం వలన ఉసిరికాయలో ఉండే పోషకాలు ఏవి పోకుండా ఉంటాయి. ఇలా ఉసిరికాయని వేసుకున్న తర్వాత దీనిలోకి మనం ముందుగా కుక్ చేసుకున్న రైస్ని వేసుకోవాలి. రైస్ని అంతా వేసుకున్న తర్వాత తాలింపు అంతా రైస్కి పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకోవడం వలన తాలింపుకున్న ఫ్లేవర్స్ అన్నీ రైస్కి పట్టి చాలా బాగుంటుంది. ఇలా అంతా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిలోకి అరబద్ద వరకు నిమ్మరసాన్ని పిండుకోవాలి. మనం వేసుకున్న ఉసిరికాయకి కొద్దిగా వగరు ఉంటుంది. సో ఆ వగరు లేకుండా ఉండడానికి ఇలా కొద్దిగా నిమ్మరసాన్ని పిండితే వగరు లేకుండా ఉంటుంది. ఇలా నిమ్మరసాన్ని పిండిన తర్వాత మరొకసారి అంతా మిక్స్ చేసుకోవాలి. ఫైనల్గా సరిపడినంత ఉప్పును వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా చివరన వేసుకోవడం వలన కలర్ అనేది చేంజ్ అవ్వకుండా ఉంటుంది. సో ఉప్పు వేసుకున్న తర్వాత అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మనం చేసుకున్న ఉసిరికాయ రైస్ని చేసిన వెంటనే కాకుండా ఒక్క 10 నిమిషాలు ఆగి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మరి మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేస్తారు కదా, ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.